నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో వాణిజ్య పంటల సాగు మాత్రమే కాకుండా లాభసాటిగా ఉండే ఉద్యానవన పంటల సాగు వైపు మొగ్గు చూపుతున్న రైతుల సంఖ్య పెరుగుతోంది. అలాంటి తరుణంలో తక్కువ శ్రమ, పెట్టుబడి కలిగి మంచి దిగుబడులు వచ్చే పండ్ల జాతి మొక్కల ఎంపిక చాలా అవసరం. అధిక దిగుబడులకు హైబ్రిడ్ మొక్కలు కాకుండా ప్రకృతి విధానంలో పెంచిన పండ్ల మొక్కలు రైతులకు మేలు చేస్తాయి. ఆ విధంగానే ఉద్యాన పంటల సాగుపై ఆసక్తి చూపేవారి కోసం యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన ప్రకృతి వ్యవసాయదారుడు Jitta Balreddy అమేయ కృషి వికాస కేంద్రం ద్వారా అభివృద్ధి చేస్తున్న పలు రకాల పండ్ల జాతుల మొక్కలపై నేలతల్లి ప్రత్యేక కథనం. యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన రైతు Jitta Balreddy అమేయ కృషి వికాస కేంద్రం ఆధ్వర్యంలో వివిధ రకాల జాతుల పండ్ల మొక్కలను ప్రకృతి విధానంలో అభివృద్ధి చేస్తున్నారు. లాభదాయకమైన పండ్ల తోటలు సాగు చేయాలనుకునే వారికి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడినిచ్చే రకాల మొక్కల వివరాలతో పాటు ఈ కేంద్రంలో అభివృద్ధి చేస్తున్న ఉద్యానవన మొక్కల సాగు గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
అమేయ కృషి వికాస కేంద్రం నిర్వహిస్తూ ఇప్పుడు అమేయ ఆగ్రో నర్సరీ కూడా ప్రారంభించాము. ఒక రైతుగా విత్తనంలో ఉండే సాధక బాధకాలు తెలిసిన వాడిని కాబట్టి రైతుకు నాణ్యమైన పంట, నాణ్యమైన దిగుబడి అందాలంటే పంటకు విత్తనం ఎంత ముఖ్యమో ఉద్యానవన పంటల్లో మొక్క అంతే ముఖ్యం. నాణ్యమైన మొక్క దొరికితే రైతు సకాలంలో నాణ్యమైన పంటను తీసుకోగలుగుతాడు. మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో నీటి కొరత తీవ్రమవుతున్న సందర్భాల్లో ముందు కంటే కూడా ఇప్పుడు రైతులు ఉద్యానవన పంటలకి మొగ్గు చూపడం అనేది జరుగుతుంది. అలాగే జనాల్లో కూడా పండ్ల వాడకం అనేది పెరిగింది కాబట్టి ఇవి ఉద్యానవన పంటల్ని అంటే ప్రధానంగా పండ్ల మొక్కల్ని, పండ్ల తోటల్ని సాగు చేయటం ద్వారా తమ ఆదాయాన్ని పెంపొందించుకోవడం కోసం రైతు ఆలోచిస్తున్నాడు. ఈ నేపథ్యం లోపల నేను రైతుగా నా జీవితం ప్రారంభించినప్పుడు 10 ఏళ్ళ కింద మొక్కల కోసం నానా ప్రాంతాలు తిరిగి, అనేక ప్రాంతాల లోపల తిరిగి అనేక రకాల అగచాట్లు పడటం జరిగింది. చాలా సందర్భాల్లో మనం ఒక మొక్కను కోరుకుంటాం, ఆ నర్సరీ యజమాని ఇది అదే మొక్క సార్ మీరు తీసుకెళ్ళండి అంటాడు. తీసుకొచ్చి మనం నాటేసిన తర్వాత 3-4 సంవత్సరాల తర్వాత ఫలితాలు వచ్చేటప్పటికీ మనం కోరుకున్న మొక్క ఒకటే ఉంటుంది, అతనిచ్చిన మొక్క ఒకటే ఉంటుంది. ఫలితం తెలిసిన తర్వాత అన్నేళ్ళు పెంచిన మొక్కను అటు చంపుకోలేక ఇటు దాన్ని కాపాడి కొనసాగించలేక ఇబ్బంది పడే పరిస్థితి అనేది ఎదుర్కొన్న అనుభవం కూడా ఉంది. సో రైతుగా ఈ పరిస్థితిని ఎదుర్కొన్నాను కాబట్టి రైతుకు నాణ్యమైన మొక్క సరసమైన ధరలో అందించాలనే ఉద్దేశంతో రైతుల కోసం రైతుగా నేను నర్సరీని ప్రారంభించాను. ప్రధానంగా ఇప్పుడు మామిడి, జామ, నిమ్మ, అల్లనేరేడు వీటిని ప్రధానంగా ఎంచుకోవటం అనేది జరిగింది. వీటితో పాటు కొన్ని పనస రకాలను కూడా సేకరించడం జరిగింది. వీటన్ని తల్లి మొక్కలుగా ఇప్పుడు వేసాము. రైతుగా నేను అనుసరిస్తున్న పద్ధతి ఏంటంటే, అది ఎంత నాణ్యమైన మొక్క అని చెప్పినప్పటికీ అది అంటే ప్రధానంగా దీంట్లో సెలెక్షన్ అనేది ప్రధానమైంది. సెలెక్షన్ పద్ధతుల్లో అంటే ఆయా ప్రాంతాల్లో తిరిగినప్పుడు ఆయా ప్రాంతాల్లో నాణ్యమైన పంటను అందిస్తున్న మొక్కల్ని గుర్తించేసి వాటిని మొదట సేకరించడం జరుగుతుంది. ఆ సేకరించిన మొక్కల్ని మదర్ ప్లాంట్స్గా వేసి, అంటే తల్లి వృక్షంగా వేసి ఒక 2.5 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాల వరకు దాన్ని పరీక్షించి ఆ పంటలో వచ్చే సాధక బాధకాలు ఏంటి, సమస్యలు ఏంటి, దాని దిగుబడి ఎట్లా వస్తుంది, లేదు అది ఇచ్చిన ఫలసాయము రుచి ఎలాగా ఉంది, అది జనామోదం పొందగలుగుతుందా లేదా అని పరిశీలించిన తర్వాత పూర్తి అవగాహన ఏర్పడిన తర్వాతనే మనము ఆ మొక్కల్ని ఉత్పత్తి చేయటం అనేది జరుగుతుంది. ఆ మొక్కని ఉత్పత్తి చేసేసి వాటిని రైతులకు ఇవ్వటం అనేది జరుగుతుంది.
కేవలం పంటల సాగు మాత్రమే కాకుండా పండ్ల తోటలు సాగు చేసుకునే వారి సంఖ్య పెరుగుతోంది. ఆ క్రమంలో తక్కువ శ్రమతో మంచి దిగుబడినిచ్చే మొక్కలను ఎంపిక చేసుకోవడం చాలా ముఖ్యం. అందుకు అనుగుణంగా పలు రకాల మామిడి మొక్కలను సాగు చేస్తున్నాడు రైతు బాలరెడ్డి. వీరు అభివృద్ధి చేస్తున్న మామిడి రకాలలో ఏడాది ఆసాంతం కాసే Thai Table Variety రకం మామిడితో సహా మరిన్ని రకాల వివరాలు ఇప్పుడు చూద్దాం.
మన ప్రాంత ఫలవృక్షంగా ప్రసిద్ధి పొందింది వంగినపల్లి అనేది తెలుసు. ఇది ఎలాగూ చేస్తున్నాము. దీనికి తోడు ఇప్పుడు మామిడి మార్కెట్లో త్వరితంగా విస్తరిస్తున్నది కేసర్. ఈ కేసర్ అనేది సౌరాష్ట్రకు సంబంధించింది. పండు చూడటానికి మనకు ఆకుపచ్చ రంగులోనే, పండు పండినా కానీ పైకి చూస్తే ఆకుపచ్చ రంగులో ఉంటుంది, కానీ పై కోసి చూస్తే పూర్తిగా కుంకుమ పువ్వు వర్ణం కనబడుతుంది. చాలా తీపితో కూడి ఇది పూర్తిగా టేబుల్ వెరైటీ. ఈ మొక్క వచ్చేసి అంటే తినడానికి పనికొచ్చేది. అటు అవసరం వస్తే జ్యూస్ కూడా చేసుకోవచ్చు. అంటే ఎక్కడికి అవసరం వస్తే ఎక్కడికక్కడ క్యూబికల్గా కూడా కట్ చేసే అవకాశం ఉంది. ఇది దిగుబడి చాలా అధికంగా ఉంటుంది. అట్లనే నాణ్యత రకంగా నాణ్యత పరంగా చూసుకున్నా కానీ పండు నాణ్యత బాగుంటుంది, నిల్వ కాలం కూడా చాలా ఎక్కువ. అల్ఫోన్సాలో వాస్తవానికి తెలంగాణ ప్రాంతంలో అల్ఫోన్సా రుచి పులుపు ఎక్కువగా ఉండి అంత బాగుండదు అనిపించింది అని మొదట్లో అనుకునేవాళ్ళు. కాకపోతే మేము రెండు తల్లి మొక్కల్ని ఎంపిక చేసుకొని వాటిని వేసిన తర్వాత చూస్తే అంటే ఇప్పుడు రత్నగిరి అల్ఫోన్సాకి ధీటైన రుచితో ఉంది కాబట్టి దాన్ని కూడా మేము ఇప్పుడు ఉత్పత్తి చేస్తున్నాం. అలాగే పెద్దగా పరిచయం లేని మొక్క మామిడి మొక్కల్లో అమ్రపాలి అనేది ఒకటి. ఈ అమ్రపాలి అనేది మొక్క అంటే పండు మారిన తర్వాత, పండు అయిన తర్వాత మనకు అంటే ఫ్రీజర్లో కనుక పెట్టుకోగలిగే అవకాశాలు ఉంటే దాదాపు సంవత్సరం కాలము అంటే ఒక మామిడి సీజన్ నుంచి మరో మామిడి సీజన్ వరకు నిల్వ ఉంటుంది. చాలా పలసటైన తోలు ఉండి మృదువైన కండతోటి మంచి రుచి ఉంటుంది. ఆఫ్ సీజన్లో మామిడి పండ్లు అందించాలనుకునే రైతుల కోసం ఇప్పుడు థాయిలాండ్కి సంబంధించిన ఎనీ టైమ్ మ్యాంగో అనేది అంటే 365 రోజులు కాసే టేబుల్ వెరైటీ. అంటే మనకు దాదాపుగా పునాస కాయలుగా పరిచయమైన మామిళ్ళలో అంటే చట్నీలు చేసుకోవడానికి పనికొచ్చే రకాలు ఉన్నాయి తప్ప పండుగ తినడానికి అంతగా గొప్ప రుచి లేని రకాలు. కాకపోతే ఈ ఎనీ టైము మ్యాంగో అనేది థాయ్ ఆల్ సీజన్ మ్యాంగో అనేది ఏదైతే ఉందో ఇది ఇటు చట్నీలు ఊరగాయలు చేసుకోవడానికి పనికొస్తుంది, అటు పండుగ వాడుకోవటానికి పనికొస్తుంది. మంచి టేబుల్ ఫ్రూట్. ఇవి కాకుండా ఇంకా సువర్ణరేఖ, మల్లిక, ఇట్లా ఇట్లా చెరుకు రసం, పెద్ద రసం, చిన్న రసం, ఇట్లా రసాలు దాదాపుగా ఇప్పుడు ట్రెడిషనల్గా అందుబాటులో ఉన్న అన్ని వెరైటీస్తో పాటు ఇప్పుడు నేను మీకు చెప్పిన కొత్త రకాలు కూడా ఉన్నాయి. అలా పునాసకు సంబంధించిన దాంట్లో రాయల్ స్పెషల్, బొబ్బిలి పునాస, అలాగే దీంతోపాటు కలకత్తా బారామాసి, ఈ మూడు రకాలు పునాస రకాలు ఉన్నాయి. ఈ పునాస రకాల్లో దేనికదే ప్రత్యేకమైంది. ఇది కాకుండా ఇప్పుడు సదాబహార్ పేరుతోటి ఆ మధ్య కొన్ని పత్రికలు రాశారు. ఈ సదాబహార్ అనే వెరైటీ వాస్తవానికి గంగా డెల్టాలో 400 సంవత్సరాలుగా ఉంది. దాన్ని మనము ఎంపిక చేసుకొని ఆ రకాన్ని తిరిగి ప్రవర్ధనం చేయటం అనేది ప్రారంభించినాం.
మామిడి మొక్కలనే కాకుండా మేలైన జామ రకాలను కూడా సాగు చేస్తున్నారు. అందులోనూ ఒకప్పటి కాలంలోనే అంతరించిన అలహాబాద్ రకాన్ని మళ్లీ తమ దగ్గర అందుబాటులోకి తెచ్చామని అంటున్నారు రైతు Jitta Balreddy. తక్కువ విస్తీర్ణాన్ని ఆక్రమించి ఎక్కువ దిగుబడి ఇస్తూ పట్టణాల్లో పెరటి తోటలో సైతం సాగు చేసుకునే ఈ జామ రకాల వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ అలహాబాద్ సఫేదా తెల్లగా గుండ్రటి కాయ ఉండే అత్యంత నిల్వకాలం కలిగి ఉండే ఈ వెరైటీ దాదాపు అంతరించిపోయింది. ఇప్పుడు ఎక్కడైనా చాలా చోట్ల రైతులు అడగగానే అలహాబాద్ సఫేద్ అనగానే మొక్క ఉందని ఇస్తున్నారు. కానీ రూపురేఖల్లో అలహాబాద్ సఫేదకు దగ్గరగా ఉండే రకాన్ని రైతులకు అంటగడుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ పండు పండగానే అంటే కాయగా ఉన్నప్పుడే చెట్టు నుంచి రాలి పడిపోయే పరిస్థితి ఉంటుంది. అయితే అసలైన అలహాబాద్ సఫేదా పూర్తిగా మగ్గిన తర్వాత కూడా చెట్టుకు అంటిపెట్టుకునే ఉంటుంది. దీనికి అత్యధిక నిల్వకాలం ఉంది. ఈ అలహాబాద్ సఫేదాను మళ్ళీ మేము ఇప్పుడు పునరుద్ధరించడం జరిగింది. అలాగే ఈ లక్నో 49 L49 పేరుతోటి రైతులకు పరిచయమైన ఈ వెరైటీ కూడా నాణ్యమైంది. కోల కాయ, తెల్ల కండతోటి ఉంటుంది. ఈ రకాలు రైతులు అంటే విస్తృతంగా సాగు చేసుకోవటానికి కూడా ఉపయోగించుకోవచ్చు. లేదా పట్టణ వ్యవసాయం ప్రారంభించిన పట్టణ రైతులు లేదా టెర్రస్ గార్డెనింగ్ చేసేవాళ్ళు కూడా ఈ మొక్కల్ని వాడుకోవచ్చు. దీంట్లో ఉండే ఒక అనుకూలత ఏంటంటే మామూలుగా ఇప్పుడు ఎగ్జాటిక్ వెరైటీస్ విదేశాల నుంచి వచ్చిన థాయి రకాలకు సంబంధించిన విషయాలకు వస్తే వాటికి నిర్వహణ ఖర్చు చాలా ఎక్కువ. అంటే ప్రతి కాయకి ఒక కవర్ కట్టేసి ఉంటే తప్ప ఆ నాణ్యతను సాధించడం సాధ్యం కాదు. అందులో కొన్ని విదేశీ రకాల లోపల పండుటీగ సమస్య చాలా తీవ్రంగా ఉండి రైతులు చాలా నష్టపోతున్నారు. అలాగే వేరు పురుగు సమస్య కూడా కొన్ని రకాల్లో అధికంగా ఉంది. కానీ ఈ అలహాబాద్ సఫేదాలో కానీ లక్నో 49లో కానీ ఇలాంటి సమస్య లేదు. అలాగే కాయ కూడా పూర్తిగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా సాధారణ వాతావరణంలో పెంచినా కానీ ఆశించిన దిగుబడి, ఆశించిన నాణ్యత ఉంది కాబట్టి రైతుకు లాభదాయకం అవుతుంది. ఇక అవి కాకుండా ఈ వెరైటీలే కాకుండా ఏంటంటే కొత్తగా మేము పరిచయం చేస్తున్న వాటిల్లో క్రిస్టల్ జామా అనేది ఒకటి పరిచయం చేస్తున్నాం. ఈ క్రిస్టల్ జామా అనేది ఈ దక్షిణాసియా దేశానికి సంబంధించిన రకం జంబో క్రిస్టా అనే ఈ రకము ఇండోనేషియా నుంచి తీసుకొచ్చేసి అభివృద్ధి పరచడం జరిగింది. ఈ రకము కేవలము 5-6 గింజలతో కూడుకొని ఉంటుంది. కరుకుదనంతో ఉండి కొబ్బరి ముక్కలాగా ఉంటుంది. అసలు నిల్వ కాలం చాలా ఎక్కువ, దిగుబడి కూడా చాలా అధికంగా ఉంటుంది. ఇట్లాంటిదే మరో రకం ఏంటంటే మోతీహరి అనే ఒక రకం ఉంది. ఈ మోతీహరి రకాన్ని కూడా అమేయ అగ్రో నర్సరీ తరఫున అందించడానికి కృషి చేస్తున్నాం. మీరాఘాటే అనేది ఒక ఎర్రకండ రకం, విదేశీ రకం మన దగ్గర ఇప్పుడు పరిశీలనలో ఉంది, దాన్ని చేయాల్సి ఉంది. అలాగే ఫిలిపైన్స్కి సంబంధించిన ఒక తెల్లకండ రకము కాయ కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. దాన్ని కూడా భవిష్యత్తులో అంటే ఆ పరిశీలన కాలం పూర్తయిన తర్వాత రైతులకు అందుబాటులోకి తీసుకురావటం జరుగుతుంది.
వేసిన పంట దిగుబడి మంచిగా రావాలంటే విత్తన ఎంపిక చాలా ముఖ్యమైన విషయం. ఆ విధంగానే రైతులకు అందించే మొక్కల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటామని, సహజ ప్రకృతి విధానంలో శుద్ధి చేస్తూ ఎదుగుదల మెరుగ్గా ఉండేందుకు ఆదిమ సూక్ష్మ జీవుల శిలీంధ్రాలను ఉపయోగిస్తూ అదే క్రమంలో చీడపీడల నివారణకు హోమియో పద్ధతిలో ఎరువుల్ని వాడుతున్నామని అంటున్నారు ఈ రైతు.
నర్సరీల్లో ఒక కొత్త రకం మొక్క దొరికింది లేదా ఒక మొక్క దొరికింది అనుకుంటే అది త్వరితంగా పెరగడానికి హార్మోన్స్ వాడతారు, అలాగే ఎరువులు వాడతారు. ఎరువులు కృత్రిమ ఎరువులు, కృత్రిమ ఎరువుల మీద పెరిగే మొక్క చాలా స్పీడు అంటే గ్రోత్ వేగంగా కనపడుతుంది, అంటే పెరుగుదల వేగంగా కనపడుతుంది. తర్వాత బాగా ఆకుపచ్చగా ఉండి కంటికి ఇంపుగా కనపడుతుంది. అయితే మొక్కను తీసుకుపోయి రైతు వేసుకునేటప్పటికీ అప్పటి వరకు దానికి అందిన హార్మోన్స్ లేకపోతే ఈ కృత్రిమ ఎరువుల పరిమాణము అందదు కాబట్టి రైతుల దగ్గరికి వెళ్ళేటప్పటికి దాదాపు మొక్కలు చనిపోవటం అనేది చాలా ఎక్కువ శాతం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం మొక్క దశలో అంటే ఇప్పుడు ఒక మామిడి మొక్క ఉందనుకోండి, మామిడి మొక్కను పెంచాలనుకుంటే టెంకతో ప్రారంభమవుతుంది. టెంకను ఎంపిక చేసుకున్న తర్వాత శుద్ధి చేయటం అనేది ఖచ్చితంగా చేస్తాము. శుద్ధిని మేము రెండు రకాలుగా, ఒకటి షోవాన్కు పద్ధతిలో 3C method అనే దాన్ని వాడుతున్నాము. దానితో పాటు హోమియోలో ఈ సైలీషియానుతో శుద్ధి చేసేసి ప్రతి మొక్కకు ఖచ్చితంగా మేము మైకోరైజా అనేది ఇస్తాం. మైకోరైజా అనేది ఒక శిలీంద్రము. ఈ శిలీంద్రం అనేది, ఈ మైకోరైజా శిలీంద్రము మొక్కల యొక్క వేర్లను ఆశ్రయించుకొని బతికేది. ఇది ఈ శిలీంద్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇటు మనకు ఇలా మనకందరికీ ఇంటర్నెట్ పరిచయం. ప్రపంచంలో ఈ మూల నుంచి ఆ మూల వరకు క్షణాల్లో సమాచారాన్ని వ్యాపింపజేయగలుగుతుంది. అలాగే సమాచారాన్ని సేకరించుకోవడానికి అవకాశం ఏర్పాటు చేస్తున్నది ఇంటర్నెట్. ఎట్లయితే ఇప్పుడు మన భూమిలో అంటే మనకు ఈ ప్రపంచంలో ఇంటర్నెట్ అందుబాటులో ఉందో, భూమి అంతర్భాగంలో కూడా ఒక ఇంటర్నెట్ అనేది ఉంది. ఆ ఇంటర్నెట్ను సాధ్యం చేస్తున్నది ఈ మైకోరైజా అనే శిలీంధ్రం. ఇది పోగులు పోగులుగా ఉంటూ భూమిలో కొన్ని కిలోమీటర్ల వరకు విస్తరించే స్వభావము ఈ మైకోరైజాకు ఉంది. ఈ మైకోరైజా ప్రధానంగా మొక్కల వేర్లను ఆశ్రయించి బతుకుతుంది. ఈ మొక్కలను పెంచేటప్పుడే మనము టెంకతో పాటే మైకోరైజాను వాడుతున్నాం కాబట్టి వేర్లతోటి మొదలయ్యి అది రైతు భూమిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా భూమిలో విస్తరించుకుంటూ వెళ్ళటంతో పాటు కొన్ని సందర్భాల్లో అంటే బెట్ట పరిస్థితులు ఏర్పడతాయి, నీరు అందుబాటులో లేనప్పుడు ఈ శిలీంధ్రము పోగులు భూమి లోపలికి విస్తరించి దూర ప్రాంతం నుంచి కూడా పోషకాలను, నీటిని మొక్కకు అందించి బెట్ట పరిస్థితి నుంచి కాపాడుతుంది. అంటే మొక్కకు సురక్షితమైన రక్షణ కవచం అనేది ఒకటి ఏర్పాటు అవుతుంది. చూడటానికి ఇది చిన్న విషయమే కానీ అత్యంత కీలకమైన విషయము. కాబట్టి మొక్కల్లో మేము పెంచే ప్రతి మొక్కకు కూడా ఈ మైకోరైజాను ఇవ్వటం ద్వారా చేయటం జరుగుతుంది. అయితే తర్వాత మొక్క పెరిగే దశలో ఏ సందర్భంలో కూడా ఎట్లాంటి రసాయనిక ఎరువులను కానీ లేదా క్రిమిసంహారక మందులను కానీ వాడటం అనేది మన జరగదు. మొక్క పెరుగుదలకు సంబంధించిన పోషకాల విషయంలో మేము ఆదిమ సూక్ష్మజీవులని ఉత్పత్తి చేస్తూ, అంటే మన దేశీయ సూక్ష్మజీవుల్ని ఉత్పత్తి చేసి ఆ సూక్ష్మజీవుల్ని ఐఎంఓస్ అంటారు వీటిని. ఈ IMOs fermented fruit juice, fermented plant juice, fish amino acid వీటిని మాత్రమే వినియోగించి మొక్క పెరుగుదలకు అవసరమైన పోషకాలను అందించే ఏర్పాటు చేసుకుంటున్నాము. అలాగే మొక్కకు మీద వచ్చే ఏవైనా కీటకాల బెడద నుంచి కాపాడుకోవటానికి హోమియోపతి మందుల్ని వాడి వాటిని కాపాడుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది 100కి 100 రూపాయలు రైతుకు సురక్షితంగా ఉంటుంది. రైతు ఈ మొక్క తీసుకుపోయి తన పొలంలో వేసుకున్నప్పుడు దాదాపుగా అంటే ఇక్కడ నర్సరీలో ఉన్న కండిషన్స్కి అక్కడ వ్యవసాయ క్షేత్రంలో ఉన్న కండిషన్స్కి సారూప్యత ఒకేలాగా ఉంటుంది. కాబట్టి నాటిన మొక్క దాదాపు 100కి 90% ఖచ్చితత్వంతో బతికే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతుకు అది ఆర్థికంగా అంటే రైతుకు మొక్కలను కోల్పోవటం ద్వారా ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఏమాత్రం ఉండదు.
నేలతల్లి కార్యక్రమానికి పునర్స్వాగతం.
మొక్కలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండడంతో పాటు తెల్ల రక్త కణాలను పెంచే గుణాలు కలిగిన పండు బొప్పాయి. ఈ మధ్యకాలంలో వీటి వినియోగంపై ప్రజలు ఎక్కువ శ్రద్ధ చూపడంతో రైతులు వీటి సాగుకు ఆసక్తి చూపుతున్నారు. అదేవిధంగా తమ దగ్గర అభివృద్ధి చేసిన సూటి రకమైన IBP 9 Indonesia రకానికి చెందిన బొప్పాయి అంతర పంటగానే కాకుండా ముఖ్య పంటగా కూడా సాగు చేసుకోవచ్చని అంటున్నారు జ్యోతి. మరి ఈ బొప్పాయి రకం వివరాలు ఆమె మాటల్లోనే విందాం.
అమేయ నర్సరీలో, అగ్రో నర్సరీలో ఇది ఒక స్పెషల్ వెరైటీ ఉన్నది మా దగ్గర. అరటిలో డ్వార్ఫ్ తాయిల్ వెరైటీ ఇది, అంటే పొట్టి రకం, 2-2.5 ఫీట్ల కంటే ఎక్కువ పెరగదు. దీంట్లో ఇట్లా గెలలు వచ్చేస్తాయి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఒకటేమో ఈదురు గాలులు వచ్చినా కూడా గాలులకు పడిపోయే అవకాశం ఉండదు, చెట్టు బాగుంటుంది. టెర్రస్ గార్డెన్ వాళ్ళకి కానీ పెరట్లలో కానీ ఆర్నమెంటల్గా కానీ యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మళ్ళీ ఈ ఆకులు దళసరిగా ఉండడం వలన ఇప్పుడు అందరూ కూడా పర్యావరణం గురించి ఎన్విరాన్మెంట్ హెల్ప్ చేయాలని ఆలోచిస్తున్నారు కాబట్టి దాంట్లో భాగంగా మనకు ఫుడ్ ప్యాకింగ్లో కూడా ఈ ఆకులు ఉపయోగపడతాయి. అట్లా ఉపయోగపడుకోవచ్చు. ఎందుకంటే ఇది మామూలుగా అరటి ఆకులు తొందరగా చీలిపోతుంటాయి, దీంట్లో ఆ లక్షణం కొంచెం తక్కువ ఉంటుంది, ఆ ఆకు కూడా దళసరిగా ఉంటుంది. మళ్ళీ మా అరిటాకులు కావాలని పూజలకి దానికి ఉపయోగించాలని అనుకునే వాళ్ళు కూడా పెరట్లో ఒక చెట్టు పెట్టుకొని పెద్ద కుండీలో పెట్టుకున్నా కూడా వచ్చేస్తాయి. ఆకులు కూడా ఇన్స్టెంట్గా మనకి ఎప్పుడు కూడా రెడీగా అందుబాటులో ఉంటాయి. తర్వాత కాయల విషయానికి వస్తే ఒక్కో దానికి 6 నుంచి 8 హస్తాల వరకు వస్తున్నాయి. అంటే దగ్గర దగ్గర 60 to 80, మరీ తక్కువ ఈల్డ్ ఏం కాదు. యావరేజ్ చూసుకుంటే పెరట్లో ఉన్నటువంటి మన స్పేస్ని ఉపయోగించుకొని టెర్రస్ గార్డెన్ మీద ఉపయోగించుకుంటే కనుక మనకు ఎప్పటికప్పుడు ఆరోగ్యకరంగా క్రిమి సంహారకాలు లేనటువంటి పండ్లు మనం తినడానికి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఇది చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. మళ్ళీ గాలులు వచ్చినా కూడా ఇంతకుముందు మనకు ఎదురుగాలులు వచ్చాయంటే అరటి చెట్లు కూలిపోతాయి, దానివల్ల ఈ చెట్టు ఇంకో దాని మీద పడిపోతుంది అనేది ఉండేది. దీనివల్ల ఆ సమస్య కూడా లేదు. చెట్టు కూడా బలిష్టంగా ఉంటుంది, హైట్ కూడా తక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంది. మార్కెట్లో దొరికేటటువంటి కాయల కంటే కూడా అరటిపండు టేస్ట్ బాగుంది. దీని పంటకాలం వచ్చేసి 9 నెలలు. దాని హైట్ వచ్చేసి 2.5 ఫీట్లు, 2 ఫీట్లు 2.5 ఫీట్ల వరకు. అంటే మనము సరి అయినటువంటి పోషణ ఇస్తే ఇంకొంత పెరుగుతుందేమో. మేము ఆ వెరైటీ తెచ్చిన తర్వాత దాన్ని మామూలుగా పెట్టి ఎటువంటి పోషకాలు కూడా దానికి ఇవ్వలేదు మేము. యాక్చువల్గా దాని ఒరిజినాలిటీ ఏదో బయటపడుతుంది అనేసి ఎక్స్ట్రా ఫీడింగ్ కూడా ఏమి ఇవ్వలేదు, నార్మల్గా పెట్టాము. పెట్టిన తర్వాత మాకు ఒక 60 నుంచి 80 పళ్ళ వరకు వచ్చినాయి ఒక్కో చెట్టుకి. మామూలుగా మనం ఇంట్లో పెట్టుకునేటట్టయితే అది సరిపోతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ దాన్ని కనుక అంటే పూర్తిగా అదే పంటను మనం వేయాలనుకుంటే ఇంటర్ క్రాఫ్ట్గా వేసుకోవడానికి బాగానే ఉంటుంది, హై డెన్సిటీ పెట్టాల్సి వస్తుంది అనేది మా ఉద్దేశము. ఇది గంధరాజు నిమ్మ కలకత్తా వెరైటీ.
ఈల్డింగ్ బాగుంటుంది, మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయి ఈ నిమ్మలో అని చెప్పేసి దీన్ని తీసుకురావడం జరిగింది. ఈల్డింగ్ కూడా బాగుంటుంది. మన దగ్గర ఇప్పుడు 6-7 రకాల నిమ్మలు ఉన్నాయి. దాంట్లో ఇది ఇంకొకటి యాడ్ చేద్దామనే ఉద్దేశం మీద దీన్ని తీసుకొచ్చినాము. ఇప్పుడు మన నర్సరీలో ఈ మొక్కలు అందుబాటులో ఉన్నాయి. గంధరాజు నిమ్మ అనేది అత్యంత సుగంధభరితంగా ఉంటుంది. నిమ్మలో మనకు లెమన్ అనగానే ఒక రకమైనటువంటి ఇంట్రెస్ట్ ఉంటుంది మామూలుగా ఫుడ్లో కానీ దాంట్లో ఆ సలాడ్లో కూడా మనం వాడుతూ ఉంటాము. ఇది ఇంకా కొంచెం స్మెల్ ఎక్కువ ఉండి మనకి సాటిస్ఫైడ్ ఉంటుంది తిన్నా కూడా. అది దీని స్పెషాలిటీ. ఇది IBP 9 Indonesian variety, IBP 9 దీని ఇది రకము. ఈ పపాయ పొడవుగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, రెడ్ కలర్ ఉంటుంది లోపల ఫ్లెష్. ఇప్పుడు ఈ చూస్తున్నటువంటి మొక్క 2.5 సంవత్సరాలు దీని ఏజ్. మొన్న 6 నెలలు వర్షాభావ పరిస్థితులు కూడా వర్షాలు లేనటువంటి టైంలో నీటి ఎద్దడిని తట్టుకొని నిలబడ్డది. దీనికి వాటర్కి ఏమీ వేయలేదు మేము. తర్వాత మళ్ళీ వర్షాలప్పుడు రికవరీ అయిపోయింది మొక్క. అదే ఈల్డింగ్ ఇప్పుడు మీకు కనపడుతుంది. మళ్ళీ ఇది సూటి రకము, జన్యు మార్పిడి మొక్క కాదు. లైఫ్ ఎక్కువ ఇది. ఒకవేళ పూర్తి పంట దీన్ని వేసుకోవాలనుకున్నా కూడా 8 ఫీట్లకు పెట్టుకుంటే సరిపోతుంది. పూర్తిగా అంటే ఇంటర్ క్రాఫ్ట్గా కాకుండా మెయిన్ క్రాఫ్ట్గా కూడా దీన్ని పెట్టుకోవచ్చు. మెయిన్ క్రాఫ్ట్గా పెట్టుకోవడానికి రైతులు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఒకవేళ దీని విత్తనం కావాలనుకున్నా, నారు కావాలనుకున్నా కూడా మన నర్సరీలో అందుబాటులో ఉన్నది. కాయ వచ్చేసి క్రిస్పీగా ఉంటుంది, నిల్వ సామర్థ్యం బాగుంటుంది. మార్కెట్లో కూడా దీనికి రేటు బాగుంది. ఎక్కువగా కొనుక్కొని దీన్ని తినడానికి కూడా ఆసక్తి చూపిస్తున్నారు. రెగ్యులర్గా ఉండేదానికంటే కూడా ఈ మధ్యకాలంలో డిమాండ్ బాగా పెరుగుతుంది. డయాబెటిక్ పేషెంట్స్ కూడా ప్రిఫర్ చేస్తున్నందున మార్కెట్లో డిమాండ్ బాగా పెరిగింది పపాయకు. దానికి అనుగుణంగానే దాంట్లో పోషకాలు కూడా ఉన్నాయి. మిగతా పపాయ రకాల కంటే కూడా ఇది వైరస్ రెసిస్టెంట్, రోగనిరోధక శక్తి ఎక్కువ ఉన్నది. అట్లా రైతులకు ఉపయోగపడుతుంది. ఈ కాయలు వచ్చేసి ఇప్పుడు 2 కేజీల నుంచి 3 కేజీల వరకు బరువు ఉంటుంది. యావరేజ్గా 2 కేజీలు కంపల్సరీ ఉంటుంది. 3 కేజీల వరకు కూడా ఉంటుంది మనం దానికి ఇచ్చేటటువంటి పోషణను బట్టి.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.